హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. మీలో మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇవాళ అయితే కొద్దిగా లేట్గా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. వంట గిట్లా చేసేసాను, అందరం ఫ్రెష్ అయ్యాము. ఇంకా మా వారు వెళ్ళే టైంకి అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. మా వారు తినేసారు. తినేసాక వెళ్ళే టైంలో ఇలా చాయ్ అయితే తాగేస్తారండి, తాగి వెళ్తారు. అలానే ఆయన కోసం అయితే టీ అయితే వేడి చేస్తున్నాను. అలాగే నిన్న పప్పు చారు చేశానండి, అదైతే వేడి చేయలేదు, మార్నింగ్ మర్చిపోయాను. ఇప్పుడైతే వేడి చేస్తున్నాను. ఎండాకాలం కదండి, ఏం తినాలనిపించట్లేదు. ఇలా చారులు ఉంటే మంచిగా ఉంటుందని చెప్పి 2 డేస్కి ఒకసారి పప్పుచారు, టమాటా చారు అలా అయితే చేస్తున్నాను. అదైతే ఖరాబ్ అవుతుంది కదా వేడి చేయకపోతే, అలానే వేడి అయితే చేస్తున్నాను. కానీ వెళ్ళే టైం అయితే అయింది, అలానే బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. పిల్లల్ని అయితే రెడీ చేసేసాను, వాళ్ళైతే బయట ఆడుకుంటున్నారండి. ఇంకా టీ అయితే వేడి అయింది, ఆయనకైతే పోసి ఇచ్చేసాను. ఆయన అయితే తాగేసి వెళ్ళిపోయారు. పిల్లలైతే ఆయనతోటే వెళ్ళారండి, ఎందుకంటే వెళ్ళే టైంకి ఎందుకో విన్ను ఏమైనా కోనించి వెళ్ళవా అని చెప్పి ఏడ్చినాడు. ఇంకా కోనిచ్చి పంపిస్తా అని చెప్పి తీసుకొని అయితే వెళ్ళారు. అగో తీసుకొని వచ్చేసారు. ఏదో కొనుక్కొచ్చిండు అమ్ములు ఇంకా విన్ను. అది ఎందుకో డిఫరెంట్గా ఉందట, కొంచెం టేస్ట్ చేయి మమ్మీ అని చెప్పి నోట్లో అయితే పెట్టినారు. ఇంకా చూసాను, చాలా బాగుంది, కొత్త బ్రాండ్ ఉన్నట్టుంది. ఇలాంటివి అయితే నేను ఎక్కువ శాతం కొనిపించానండి. నన్ను ఏమన్నా ఆమ్లెట్ కానీ ఇంట్లో ఏదైనా చేసేటి అయితే తీసుకొస్తాను. ఆయన కూడా వద్దని చెప్పేసి అంటారు, కానీ పిల్లలైతే అస్సలు వినరు. ఆయననైతే చాలా అదరగొడతారు. ఇంకా విన్ను అయితే అస్సలు వినడు. అమ్ములు అయితే మాగింటుంది, కానీ మొత్తం అయితే ఉతికేసి పైన అయితే ఆరేసాను. ఇక నైట్ వచ్చేటప్పుడు వాటర్ మిలన్ అయితే తీసుకొచ్చారండి మా వారు. అదైతే కట్ చేసి ఇవ్వమని చెప్పి పిల్లలు అడిగితే అదైతే కట్ చేసి వాళ్ళకైతే ఇచ్చేస్తున్నాను. పీసెస్ పీసెస్ కట్ చేసి ఇస్తానండి నేను, ఎందుకంటే కింద పడేయకుండా మంచిగా తింటారు కదా అనేసి. ఇక గింజలు అయితే మొత్తం తీసేసి పీసెస్ పీసెస్ అయితే కట్ చేసి ఇస్తాను. ఇంకా మొత్తం అయితే కట్ చేసి వాళ్ళకైతే ఇచ్చేసాను. వాళ్ళైతే లోపల రూమ్లో టీవీ చూస్తూ తింటున్నారండి. ఇంకా తర్వాత నేను కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. ఈ ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ఇంటి ముందుకైతే వస్తే తీసుకున్నానండి నేను మా పక్కన ఆమె. కానీ రేట్ అయితే చాలా పడ్డట్టు అనిపించింది నాకు. ఇది 280కి అయితే ఇచ్చిండు. ఆన్లైన్లో అయితే 199 ఉంది, అలా అనేసి కొంచెం ఎక్కువైంది అనిపిస్తుంది. నేను మా పక్కన ఆమె అయితే తీసుకున్నాము. ఆమె అయితే 2 టాప్స్ తీసుకుంది, నేనైతే 1 తీసుకున్నాను. ఈ టాప్స్ వచ్చేసి నేను మీషోలో అయితే ఆర్డర్ పెట్టాను. 4 వచ్చేసి 499 అయితే పడింది నాకు.
కానీ చాలా బాగుందండి క్లాత్ వైజ్ కానీ ఏమైనా డ్యామేజెస్ ఉన్నాయేమో అని చెప్పి మొన్ననే ఓపెన్ చేసి చూశాను. అంటే ఇవి తీసుకొని కూడా చాలా రోజులైంది. అవైతే సైడ్స్ కుట్లు అయితే వేయలేదు, ఇవాళ వేద్దామని చెప్పి తీసాను. ఆల్రెడీ అన్నీ చెక్ చేశాను, మంచిగానే ఉంది. లేకపోతే రిటర్న్ అయితే వేస్తాం కదా మనము, ఇంకా మంచిగానే ఉందని చెప్పి అదైతే పక్కకు పెట్టాను. ఈ ఫస్ట్ టాప్ వచ్చేసి చాలా లూజ్ ఉందండి. ఇంటి ముందుకు వస్తే తీసుకున్నాను, కలర్ బాగుందని చెప్పి కొంచెం లూజ్ ఉంది అలా అనేసి ఇంట్లోనే మిషన్ ఉంది కదా కలర్ బాగుందని చెప్పి తీసుకున్నాను. ఇంకా దాన్ని అయితే సైడ్స్ అయితే సెట్ చేస్తున్నానండి. ఇంకా ఆర్డర్ పెట్టిన టాప్స్ కూడా నేను సైడ్స్ మిషన్ తోటి అయితే కుట్లు వేసుకుంటాను, ఎందుకంటే వాళ్ళు వేసినవి అంతా మంచిగా ఉండవు కదా, అవి మళ్ళీ వేసుకుంటేనే కుట్లు అయితే ఊడిపోకుండా ఉంటాయి అని చెప్పి నేనైతే పిల్లలవి అయినా నాయి అయినా మళ్ళీ కుట్లు అయితే వేస్తాను. ఇంకా ఇందాక కట్ చేసి ఇచ్చాను కదా, అదైతే టేస్ట్ అంత బాగాలేదట, చప్పగుందట అని కొద్దిగా జ్యూస్ లెక్క రెడీ చేసి ఇద్దామని జ్యూస్ అయితే చేస్తున్నాను. జ్యూస్ అయితే అయిపోయిందండి. గ్లాస్లో అయితే పోసి వాళ్ళకైతే ఇచ్చేస్తున్నాను. ఐస్ క్యూబ్స్ వేస్తే బాగుండు, కానీ నేనైతే ఐస్ క్యూబ్స్ ఏమి వేయలేదండి, ఎందుకంటే పిల్లలకు జలుబు అయింది, మళ్ళా ఫీవర్కి ఇట్లా వస్తుందని చెప్పి ఇంకా ఇలానే ఇచ్చేసాను. మొన్న 2 డేస్ అయితే మా ఇంట్లో ఉన్న ఆంటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూల్ వాటర్ తీసుకొని తాగారు పిల్లలు, దాంతో ఫుల్ జలుబు అయిందండి. ఇంకా వాళ్ళకైతే పోసి ఇచ్చేసాను, వాళ్ళైతే కూర్చొని తాగుతున్నారు. తర్వాత గిన్నెలైతే తోముదామని చెప్పి గిన్నెలైతే తోమేశాను. తర్వాత ఎక్కడి అక్కడైతే చదిరేస్తున్నాను. ఇంకా కరెంట్ అయితే అది లేదండి, ఇందాకనే పోయింది. ఎండాకాలం వచ్చిందంటే మాకు కరెంట్ ప్రాబ్లమ్స్ అయితే చాలా వస్తాయి. ఇంకా మస్తు ఉడకపోస్తుంది, ఇంట్లో అయితే క్షణం ఉండాలనిపించట్లేదు. ఇలాంటి టైంలో ఇంటి ముందు చెట్టు ఉంటే అయితే భలే అనిపిస్తుంది కదా, చల్లగా కరెంటు ఉన్నది లేదని కూడా ఆలోచన ఉండదు. ఇంకా ఉడకపోస్తుంది కదా, పిల్లలైతే బయట ఆడుకోమంటే బాల్కనీలో అయితే ఆడుకుంటున్నారు. మా కాడ కొద్దిగా నీడగా ఉంటుంది. పావులు ఇవ్వమని చెప్పేసి అంటే ఇక వాళ్ళకైతే పావులు ఇచ్చాను, వాళ్ళైతే బయట ఆడుకుంటున్నారు. ఇంకా పావులు వచ్చేసి నేను అమ్ములు 1 ఇయర్ ఉన్నప్పుడు అయితే వేములవాడలో అయితే తీసుకున్నాను. నాకు ఇప్పుడు అమ్ములు ఆడుకుంటుంటే నా చిన్నప్పటి రోజులు అయితే గుర్తుకొచ్చాయండి, ఎంత బాగా ఆడుకునేటోళ్ళమో. ఇక తర్వాత ఇంట్లో ఇందాక వాటర్ మిలన్ గింజలు ఇంకా దారాలన్నీ పడ్డాయని ఇల్లు అయితే ఊకేస్తున్నాను.
కానీ ఆ పని నేను చేస్తున్నా. పిల్లలు చూడండి అన్నం కూర మొత్తం అయితే తీసుకొని వెళ్ళి వాళ్ళైతే వండుతున్నట్టు చేస్తుళ్ళు. మేము కూడా మా చిన్నప్పుడు అలానే చేసేటోళ్ళమండి. ఒకరైతే టమాటా, ఒకరు ఉల్లిగడ్డ, కొందరు బియ్యం అలా అయితే తీసుకొచ్చి ఆడుకునేటోళ్ళము. ఆ రోజులు అయితే నాకు భలే గుర్తుకొచ్చాయి వీళ్ళు ఇట్లా ఆడుతుంటే. మొత్తం అయితే ఊకేసి బయట అయితే చెత్త పడేసాను. చూడండి ఎలా తెచ్చి పెట్టారో. విన్నుకెందుకో అండి ఆ బొమ్మ అంటే చాలా ఇష్టం. ఆ బొమ్మనే ఆడుకుంటాడు, ఆ బొమ్మతోటే ఉంటాడు. అమ్ములుతోటే విన్నుకైతే చాలా అటాచ్ అయితే పెరిగింది బొమ్మలు. అమ్ములు కూడా బొమ్మతోటే ఉంటుంది. అంతేనండి. వీడియో ఎలా ఉంది నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.